కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా డిఎల్డిఓ పి వాసుదేవరావు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వాసుదేవరావు మాట్లాడుతూ అంబేద్కర్ గొప్ప మేధావి అని, ఆయన రచించిన రాజ్యాంగ ఫలితమే నేటి మన స్వేచ్ఛా స్వాతంత్రమని కొనియాడారు. కేవలం చిన్న చిన్న సవరణలు చేసుకుని భారతదేశ పరిపాలన సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO P Satish, AO Bhimashankar, MPDO కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎలా అయ్యండి? ఎలా వచ్చి పూలేయండి?
అందరూ ఇస్తారు.
బొగురు వేసాక ఫోటో వేసాక.
అంబేద్కర్ వారికి నివాళులర్పిస్తూ మనకి భారత జాతీయ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశాన్ని మనమే మన నిబంధనలకు అనుగుణంగా నడుపుకోవడానికి అవసరమైన రాజ్యాంగము నిర్మించడానికి ఆయన పూర్తి సహాయ సహకారాలు అందించి తన మేధస్సుని పెట్టి భారత ప్రజలకు అతను లేని సేవ చేశారు. అతను నిర్మించిన రాజ్యాంగాన్ని మనము చిన్న చిన్న సవరణలు చేసుకుంటూ దానికి అనుకూలంగా మన పరిపాలన ఇంత 75 సంవత్సరాల వరకు సాగించాము. సో అది విజయవంతంగా సాగిందని చెప్పడానికి మన యొక్క భారతదేశ అభివృద్ధి మనకి తార్కాణంగా నిలుస్తుంది. మరి ఇటువంటి మహనీయులకు మనము స్మరించుకోవడం అనేది మనకి ఒక రకమైన గర్వకారణము, ఆనందదాయకము. ఈ సందర్భంగా అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.